మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే freedom walk.
Power star Pawan Kalyan కున్న క్రేజ్, ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఏ హీరోకైనా అభిమానులుంటారు, కానీ పవన్ కళ్యాణ్ కు మాత్రం భక్తులుంటారు. ఆయనను దేవుడి కంటే ఎక్కువగా కొలుస్తారు. అంతలా అభిమానించే హీరో ఈసారి పిఠాపురంలో గెలవాలని అభిమానులు దేవుడి దగ్గరికెళ్లి వేడుకుంటున్నారు. కొందరు మోకాళ్లపై మెట్లెక్కితే మరికొందరేమో పొర్లు దండాలు పెడుతున్నారు. పవన్ కుండే కోట్లాది మంది వీరాభిమానుల్లో తిరుపతి జిల్లా చంద్రగిరికి చెందిన చిరంజీవి ఒకరు. గతంలో మెగాస్టార్ చిరంజీవి కోసం ఈ చిరంజీవి సైకిల్ యాత్ర చేపట్టారు. మెగా ఫ్యామిలీ ఆరోగ్యంగా ఉండాలని శ్రీవారి మెట్ల మార్గం గుండా పొర్లు దండాలు పెడుతూ తిరుమలకు చేరుకున్నారు ఈయన. తాజాగా మరోసారి తన అభిమానాన్ని చాటుకున్నాడు చిరంజీవి. అంజనాద్రిపై వెలసిన జపాలి హనుమాన్ ఆలయంలో కూడా pawankalyan విజయాన్ని ఆకాంక్షిస్తూ దండాలు పెట్టారు. హనుమాన్ జయంతి సందర్భంగా జపాలి కాలిబాటలో పొర్లు దండాలు పెట్టారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం కేంద్రం, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలని కోరుకున్నట్లు ఆయన తెలిపారు.
ఈరోజు తిరుమల పుణ్యక్షేత్రంలో జపాలి హనుమాన్ జయంతి సందర్భంగా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ pawankalyan గారు పిఠాపురంలో భారీ మెజార్టీతో గెలవాలని ఈ మొక్కులు చెల్లించుకుంటున్నాను. అదేవిధంగా కూటమి అభ్యర్థులందరూ కూడా గెలవాలని, కూటమి ప్రభుత్వం ఏర్పడాలని, ఈ ఆంధ్రప్రదేశ్లో ధర్మపాలన రావాలని ఆ ఆంజనేయ స్వామిని ఈ పుల్లిదండాలతో వేడుకుంటున్నాను. అదేవిధంగా మెగా ఫ్యామిలీలో అందరూ చిరంజీవి అన్నయ్య, నేను చిరంజీవి గారి అభిమానిని, ఆ ఫ్యామిలీ అభిమానిని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆ ఆంజనేయ స్వామిని కోరుకుంటున్నాను.
మరోవైపు ఉండ్రాజవరానికి చెందిన పసుపులేటి దుర్గా రామలక్ష్మి pawankalyan గెలవాలని తిరుమల వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నారు. మోకాళ్లపై తిరుపతి మెట్లు ఎక్కి దేవుణ్ణి వేడుకుంది. మే 25న సుమారు 450 మెట్లు మోకాళ్లపై ఎక్కారు. పార్టీలతో తనకు సంబంధం లేదని, కేవలం పవన్ పై ఉన్న అమితమైన అభిమానంతోనే మెట్లెక్కినట్లుగా ఆమె తెలిపింది. మరి పవన్ విజయం సాధిస్తారో లేదో తెలియాలంటే జూన్ 4 వరకు ఆగాల్సిందే. మరి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.